STR NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. మాలల చైతన్య సమితి పదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మహబూబ్ నగర్ నగరంలోని టీఎన్జీఓ భవనం తెలంగాణ చౌరస్తా వద్ద ఘనంగా నిర్వహించిన కార్యక్రమంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మాలల చైతన్య సమితి గత పదేళ్లుగా సమాజ హితం కోసం నిర్విరామంగా చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. విద్య, ఉపాధి, రాజకీయాలు, ఆర్థిక మరియు సామాజిక రంగాల్లో మాలలు మరింత అభివృద్ధి సాధించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ముఖ్యంగా యువత చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచిస్తూ ప్రస్తుతం ప్రభుత్వ విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్య అందుబాటులో ఉందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను సైతం భర్తీ చేశామని గుర్తు చేశారు. మన పిల్లలు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ఎమ్మెల్యే హితవు పలికారు. సిగరెట్, గుట్కా, పాన్ మసాలా వంటి దుర్వ్యసనాల కారణంగా యువత జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధమైన అలవాట్లకు యువత ఆకర్షితులు కాకుండా తల్లిదండ్రులు, సమాజం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చదివే భవిష్యత్తుకు పునాది అని, అందుబాటులో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని యువత అద్భుతాలు సృష్టించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సమర్థవంతంగా వినియోగించుకుంటూ విద్యతో పాటు స్వయం ఉపాధి మార్గాల్లోనూ యువత నిలదొక్కుకోవాలని సూచించారు. సంఘటిత శక్తితో ముందుకు సాగితే అభివృద్ధి తప్పనిసరిగా సాధ్యమవుతుందని, ఐక్యతే నిజమైన బలమని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. సమాజంలో ఉన్న వెనుకబాటుతనాన్ని తొలగించి సమాన అవకాశాలు పొందేందుకు మాలలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ దిశగా తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని భరోసా ఇచ్చారు. ఉచిత విద్య, నాణ్యమైన వైద్యం పేద ప్రజలకు అందించేందుకు అందరం కలిసి కృషి చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మాలా చైతన్య సమితి సభ్యులకు ఎమ్మెల్యే తినిపించారు. ఈ కార్యక్రమంలో మాలే కేశవులు, పత్తి యాదయ్య, బి రామకృష్ణ, పంబా వెంకటస్వామి, ఎం సుధాకర్, దాసరి శ్రీనివాసులు, ఎం రాములు, గజ్జల చెన్నయ్య, కావలి చెన్నయ్య, తిరుపతయ్య, పెరుమల్ల గోవిందయ్య తదితరులు పాల్గొన్నారు. మీ STR NEWS ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కాబట్టి వారికి జనవరిలో అంటే ఒక పది తారీఖు లోపల అందరిని పిలిపించి పెద్ద వేదిక చేపించి వాళ్ళకు కూడా సన్మానం చేయాలని నేను నా అన్నగారికి సూచించాను.
అలాగే ఉద్యమకారులు, అంబేద్కరైట్స్ అందరికీ కూడా నమస్కారం. పేరులోనే చైతన్యం ఉన్నది, మాలల చైతన్య సమితి మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. రాష్ట్రంలో కూడా చాలామంది అంబేద్కర్ గారి బోధనలు అనుసరించి భవిష్యత్తులో మనకు దాని మీద ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తా ఉన్నా, అంబేద్కర్ గారి బోధనలన్నింటిలో అధికారంతో పాటుగా పిల్లల చదువు విషయంలో, అంటే మనం చదువుకుంటేనే మనకు అన్ని సంగతులు తెలుస్తాయి కాబట్టి, మన పెద్దలు చదువుకోలేదు కాబట్టి మనం వెనుకబడ్డాం, కానీ మన పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో చదివించాలి అని చెప్పి ఒక గట్టి నిర్ణయం వారు తీసుకొని అదే దాంట్లో పనిచేసింది. ఎక్కడికి పోయినా కూడా వారు చెప్పేది ఎడ్యుకేషన్ మీదనే. కాబట్టి మనం కూడా చైతన్య సమితి ద్వారా పిల్లల ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఇంకా లిటరసీ లెవెల్స్లో ఎస్సీలు మిగతా వాళ్ళకంటే కూడా తక్కువ ఉన్నారు. ఈరోజు షెడ్యూల్డ్ ట్రైబ్స్ వాళ్ళు చదువు విలువ తెలుసుకొని చాలామంది చదువుకొని ఆ కుటుంబాలు కూడా మంచిగా బాగుపడ్డాయి. ఆ స్థాయిలో ఇంకా చైతన్యం మన ఎస్సీ వార్డులలో రాలేదు, కొద్దిగా వెనుకబడ్డాం. ఇప్పుడిప్పుడే చైతన్యం వస్తూ ఉంది. యువకులు చదువుకొని పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతా ఉన్నారు. మళ్ళీ మా పిల్లల ఎడ్యుకేషన్ గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటే, మిగతా కార్యక్రమాలతో పాటుగా ప్రతి గ్రామంలో ఎస్సీలు ఎక్కువగా ఉన్న గ్రామాలు ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళి టీమ్స్ లాగా పోయి ఆ పిల్లలు చదువుకుంటున్నారా లేదా, ఎక్కడ చదువుతా ఉన్నారు, ప్రైవేట్ స్కూల్కు చేర్పించాల్సిన పని లేదు, మంచిగా ఊర్లోనే గవర్న ప్రభుత్వ పాఠశాలలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా గవర్నమెంట్ స్కూల్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నాయి, కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తూ ఉన్నారు, టీచర్లను రిక్రూట్ చేస్తూ ఉన్నారు, స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వస్తూ ఉన్నాయి. పిల్లలకు డెస్కులు, బ్లాక్ బోర్డులు, డిజిటల్ బోర్డులు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకోవాలి. ఎట్లయితే మిగతా జాతులు అవకాశం తీసుకొని సమాజంలో ఒక మెట్టు ఎక్కడికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మనం కూడా ముఖ్యంగా దళిత బిడ్డలు ఆ అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అయితే చాలామంది గ్రామాల్లో ఈ చదువు విలువ ఇంకా తెలియలే. అక్కడ మాల చైతన్య సమితి ప్రత్యేకమైన కారణ కార్యాచరణ తీసుకొని మీరు గ్రామాల్లోకి వెళ్ళి కూర్చొని ఆ పెద్ద మనుషులకు చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మీ మాట వింటారు. పిల్లలు ఇంకా ఈ మధ్యలో చదువుకుపోయే పిల్లలు కూడా ఎయిత్, నైన్త్, టెన్త్ వచ్చే వరకు కొంతమంది చెడు అలవాట్లకు బానిస అవుతా ఉన్నారు. కొంతమంది పిల్లలు ఏమో చాలా చక్కగా చదువుకొని పెద్ద పెద్ద మంచి కోర్సులు చేసుకుంటూ ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, స్థిరపడతా ఉన్నారు. కానీ కొంత కొంతమంది పిల్లలు పర్యవేక్షణ లేకుండా గంజాయికి కానీ దానికి కానీ మత్తుకు అలవాటు పడుతూ ఉన్నారు. మనం మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది కూడా సమాజం మీద ఉంది, మా మీద ఉంది, మీ మీద ఉంది. కాబట్టి అన్నిటి మీద ఈ మత్తుకు వ్యతిరేకంగా, డ్రగ్స్కు వ్యతిరేకంగా, సిగరెట్, గుట్కా, పాన్ మసాలా, అలాగే మద్యపానానికి వ్యతిరేకంగా మనందరం కూడా గ్రామాల్లో మూమెంట్ తీసుకురావాల్సిన సందర్భం ఉంది. ఆ అవసరం ఇప్పుడు ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా మనకు ప్రభుత్వం రెవెన్యూ కోసం, సంక్షేమ పథకాల కోసం వైన్ షాప్ల మీద ఆధారపడే పరిస్థితి ఉంది. దీన్ని ఎవరు కూడా కాదనలేం. ఈరోజు ప్రభుత్వానికి వచ్చే ఇన్కంలో అత్యధిక శాతము ఎక్సైజ్ నుంచి వస్తూ ఉంది. మరి ఎక్సైజ్ ఆపేసింది అనుకోండి, సంక్షేమానికి డబ్బులు ఉండవు. కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం మన పిల్లల్ని ఆ చెడు అలవాట్లకు దూరంగా ఉంచే ప్రయత్నం మనందరం కూడా చేయాలి. మాల చైతన్య సమితి కూడా ఆ ప్రయత్నం చేస్తుందని భావిస్తూ మీకు పదవ సంవత్సరం మీ మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషం. ఇదే విధంగా మాలనే కాదు, దళితులనే కాదు, సమాజం మొత్తాన్ని కూడా చైతన్యపరిచే కార్యక్రమం మీరందరూ చేయాలి. అంబేద్కర్ చూపిన బాటలో మనందరం కూడా నడిచి ప్రతి ఒక్క పేదవాడు వారికి అన్ని సౌకర్యాలు సమకూర్చిన నాడే మనకు నిజమైన స్వాతంత్రం వస్తది. ప్రతి ఒక్కరికి ఉచితమైన విద్య, నాణ్యమైన వైద్యం అందించే వరకు మనందరం కూడా కార్యాచరణ చేసుకొని చిత్తశుద్ధితోటి పనిచేయాలి. ఆ బాధ్యత మనందరిది అని తెలియజేసుకుంటూ మరొకసారి పదవ సంవత్సరం మాల చైతన్య సమితి పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్.
సమస్యలు వచ్చినా ఏమొచ్చినా అక్కడ ఉన్న సమస్యలన్నీ పక్కన పెట్టి మనం ఒకతాటి మీదకి రావాలని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. అయితే జనాభా ప్రాతిపదికన చూసుకుంటే రూపాయల చారాన మనం ఉంటే బారాన మనం బారాన వాళ్ళు ఉంటే చారాన మనం ఉంటాం కాబట్టి మనము వాళ్ళకు మనము పోల్చుకున్నట్టయితే మనము చెప్పిన విధంగా ఈరోజు ఈ ఉప సర్పంచ్ పదవి వచ్చిందంటే మరి అక్కడ మా ఊరికి ఉదాహరణకు చూసుకున్నట్టయితే మూడు వందల యాభై ఓట్లు వాళ్ళవి ఉంటాయి, యాభై ఓట్లు మాత్రం మనవి ఉంటాయి. అంటే అంత ఓటు బ్యాంకు అంత జనాభా ఉన్నప్పుడు మరి మనకి ఈ పదవి దక్కేది సాధ్యమా? మరి దీన్ని ఉదాహరణగా ఇంతమందిలో ఈ, ఈ సందర్భం చెప్పాల్సి ఎందుకు వస్తుందంటే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ మనమంతా ఏకంగా ఉండాలి, ఇంట్లో గెలిచి బయట గెలవాలి అన్నట్టు ఇందాక పెద్ద మనిషి చెప్పాడు కదా. అయితే మనల్ని మనల్ని విడదీసి ఒకరిని ఒకరిని దూరం చేసి పదవులు దక్కించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ చిన్నదానికి ఒకటికి రెండు మాటలు చెప్పేసరికి దానికి బానిస అయ్యి పక్కదారి పట్టి వెనక ముందు ఆలోచించకుండా పెద్దలను గౌరవించకుండా చాలా ఖరాబ్ అవుతున్నారు. అట్లాంటి దానిని చైతన్యం చేసి మన వాళ్ళు ఇప్పుడు ఉద్యోగస్తులు మేము ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తూ ఉంటే.
రాదా చేసుకోండి. చెన్ను చెన్ను మీ ఇద్దరండి పైకి రండి. నా పేరు మూల కేశవులు, మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు ఈ రోజుతో మాలల చైతన్య సమ సమితి పది సంవత్సరాలు అభి ఆవిర్భవించి పూర్తి చేసుకోవడం వలన ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు వచ్చి కార్యక్రమానికి వచ్చి కేక్ కట్ చేసి అతను ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అతనికి ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ పైన ఇచ్చిన గైడెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం ఖాతరు చేయకుండా సుప్రీంకోర్టు ఏమని ఇచ్చిందంటే, ఈ రాష్ట్రంలో కులగణన చేసి ఎవరెవరు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా రంగాలలో అభివృద్ధి చెందారు, వార్డు మెంబర్ కాడి నుంచి పెట్టుకుంటే ఎంపీ వరకు శాస్త్రీయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చెప్పి చెప్పినప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ఏకపక్షంగా మాలల మీద కక్ష కట్టి కావాలని ఉద్దేశపూర్వకంగా మాదిగల ఓట్ బ్యాంక్ కోసం ఎస్సీ వర్గీకరణను మూడు భాగాలకు విభజించి ఏ గ్రూపులో ఒకటి, సి గ్రూపులో తొమ్మిది శాతం, బి గ్రూపులో ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించి మాలలకు అన్యాయం చేసిన సందర్భంగా రోస్టర్ పాయింట్స్ కూడా పదహారు నుంచి ఇరవై రెండు వరకు పెంచడం వల్ల ఉద్యోగ ఉద్యోగంలో కానీ విద్యాపరంగా కానీ మాలలకు మాలలకు ఎక్కడ కూడా ఉద్యోగాలు వచ్చిన పాపాన లేదు. ఉద్యోగాలు పూర్తిగా రాకుండానే పోయినాయి. అంటే మాలలు ఉద్యోగపరంగా కానీ రాజకీయంగా కానీ అభివృద్ధి చెందకుండా నెట్టి ఎన్నికి నెట్టి వేసినటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే ఎస్సీ వర్గీకరణ శాస్త్రీయంగా లేదు, రాజ్యాంగబద్ధంగా లేదు కాబట్టి రద్దు చేసి రోస్టర్ పాయింట్ను ఇరవై రెండు నుంచి పదహారు తగ్గించి సవరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా చేయని పక్షంలో ఈరోజు విద్యాపరంగా కానీ రాజకీయంగా కానీ రాజకీయ ఉద్యోగ రంగాలలో అందరూ ధనబలం ఉన్న వాళ్ళే రాజకీయంగా రాజకీయ అవకాశాలు పొందుతూ ఈరోజు రాజకీయంగా అభివృద్ధి చెందుతున్నారు. మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్రంలో దళితుల్లో ఎంతోమంది విద్యార్థులు పెద్ద పెద్ద చదువులు చదువుకొని మేధావులుగా ఉన్నారు. ఈరోజు ఉద్యోగాలు లేక దుర్భర జీవిత దుర్భర జీవితం గడుపుతున్నారు. అటువంటి విద్యార్థులకు ఈరోజు రాజకీయ అవకాశాలు రావాలన్నా ఉద్యోగాలు రావాలన్నా క్రిమిలేయర్ విధానం అమలు చేస్తేనే అది సామాజిక సమన్వయం సాధ్యమవుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో క్రిమిలేయర్ పైనే ఉద్యమం చేస్తాం. ఈ ఈ రాష్ట్రంలో మాల సామాజిక వర్గం కానీ మాది సామాజిక వర్గం కానీ మాల మాది ఉపకులాల్లో ఎవరైతే రాజకీయ అవకాశాలు అందని వారు ఈరోజు రాజ ఆర్థికంగా అభివృద్ధి లేక ఎన్నిక నెట్టివేయబడిన అలాంటి వారు మనకు భవిష్యత్తులో ఉద్యోగ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ రిజర్వేషన్ ఫలాలు అందరికీ సమానంగా దక్కాలంటే మనం అందరం కలిసి ఉద్యమం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కనుక మనం అందరం కలిసి ఉమ్మడి ఉద్యమం చేస్తూ క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవడం కోసం మనం ఖచ్చితంగా ఉమ్మడి కార్యాచరణ తీసుకొని అందరూ ఉద్యమం ముందుకు కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మేము చేసే కార్యక్రమానికి మీరంతా మీరంతా మేము చేసే అంశాలపైన సుదీర్ఘంగా ఆలోచన చేసి సపోర్ట్ చేస్తారని సందర్భంగా తెలియజేస్తా చేస్తా ఉన్నాం. మా మాల చైతన్య సమితి కార్యకర్తలు కూడా ఈ అంశాలపైన సుదీర్ఘంగా ఆలోచించి ఖచ్చితంగా ఈ ఉద్యమం గ్రామీణ ప్రాంతాల్లో, మండల ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. అన్ని సామాజిక వర్గాలను ఈరోజు ఎస్సీల్లో కాకుండా బీసీల్లో కూడా ఈరోజు క్రిమిలేయర్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ పైన బీసీలో ఉన్న మేధావులు ఈరోజు వర్గీక ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇచ్చినారు, welcome స్వాగతిస్తున్నాం. కానీ ఈరోజు బీసీలో కూడా రాజకీయ నాయకుడు అవుతున్నాడు, పదిసార్లు ఎమ్మెల్యే అయితే అతనే అతనికే అవకాశాలు ఇస్తున్నారు. అట్లా కాకుండా బీసీలో కూడా చాలామంది రిజర్వేషన్ ఫలాలు అందక, రాజకీయ అవకాశాలు అందక అభివృద్ధిలో చాలా ఎన్నికి నెట్టివేయబడింది. కాబట్టి బీసీలో కానీ ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ అన్ని అన్ని వర్గాలకు రాజకీయ రిజర్వేషన్ ఫలాలు అందిన వారందరూ కూడా మీరు ఖచ్చితంగా మీకు అందరికీ సమా సామా సామాజిక సమన్వయం జరగాలంటే క్రిమిలేయర్ విధానమే సాధ్యము, దానివల్లనే సాధ్యమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మీరు కూడా మేము చేసే కార్యక్రమానికి, ఉద్యమానికి సపోర్ట్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో మేము చేసే కార్యక్రమానికి అందరూ కలిసి రావాలని చెప్పి పిలుపునిస్తూ, జై భీమ్, జై తెలంగాణ, జై మాలా.